తన అందం, అభినయంతో కుర్రకారు మనసు దోచేయడం ఈమె ప్రత్యేకత. తెలుగు సినిమాల్లో హీరోయిన్గా, సహాయనటిగా ఎన్నో సినిమాల్లో తన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. తెలుగమ్మాయిగా తనకంటూ ఇండస్ట్రీలో ఓ మంచి గుర్తింపును సంపాదించుకుంది ఈ వయ్యారి. ఆమె ఎవరో కాదు, ఓరుగల్లు పిల్ల Eesha Rebba. ఈమె కెరీర్, ఎడ్యుకేషన్, పుట్టినరోజు వంటి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏప్రిల్ 19, 1990 తెలంగాణలోని చారిత్రాత్మక నగరం వరంగల్లో ఓ తెలుగు హిందూ కుటుంబంలో జన్మించింది అందాల భామ Eesha Rebba. ఈమె పెరిగింది మాత్రం హైదరాబాద్ నగరంలోనే. ఈ వయ్యారి వరంగల్ హయ్యర్ సెకండరీ స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించింది. మాస్టర్స్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ MBA లో డిగ్రీ పట్టా పొందింది. 2012లో లైఫ్ is beautiful సినిమాతో తెరంగేట్రం చేసింది. అయితే హీరోయిన్గా కెరీర్ మొదలైంది మాత్రం ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో వచ్చిన అంతకముందు సినిమాతో. ఇందులో సుమంత్ అశ్విన్ హీరో. తర్వాత రొమాంటిక్ కామెడీ చిత్రం అమీ తుమీలో కథానాయకిగా మెప్పించింది. ఇందులో ఆమె నటనకు విస్తృత స్పందన లభించింది. 3 అవార్డులు కూడా లభించాయి. మాయామాల్, దర్శకుడు ఆ బ్రాండ్ బాబు వంటి చిత్రాల్లో నటించింది. తర్వాత ఎన్టీఆర్ హీరోగా వచ్చిన అరవింద సమేత వీర రాఘవ నుంచి సెకండ్ హీరోయిన్గా మారింది ఈ వయ్యారి. తర్వాత కొన్ని చిత్రం కూడా సెకండ్ హీరోయిన్గా నటించి మెప్పించింది ఈ వయ్యారి భామ. 2023లో మామా మశ్చీంద్రలో మరోసారి కథానాయకిగా కనిపించింది. 3 రోజెస్, పిట్టా కథలు, మాయ బజార్ ఫర్ సేల్, దయ వంటి వెబ్ సిరీస్ల్లో కూడా నటించింది. ప్రస్తుతం 3 రోజెస్ సీజన్ 2లో నటిస్తుంది.